10th పిల్లలు మీకు ఎన్ని సౌకర్యాలు ఇస్తున్నారు అనేది మీరు దాన్ని గుర్తించి బాగా టైం వేస్ట్ చేయకుండా చదువుకోవాలి అనేసి నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, మీరు బాగా చదువుకోవాలి, మీకు ఏమి ఇబ్బంది కాకూడదు అనేసి ఎగ్జామ్ ఫీజును కూడా సార్ వాళ్ళే కట్టేసి మీకు దాని నుంచి కూడా ఈజీగా మీరు ఫీల్ అయ్యే విధంగా చేస్తున్నారు. కాబట్టి టైం వేస్ట్ చేయకుండా మీ వంతు కృషి ఏమంటే చదవడమే. సో అవి చదువుకోండి. ఇంక ఇంగ్లీష్ సార్ గారు, సార్ H2H దాని గురించి చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇంకా ఎంఈఓ సార్ గారిని మాట్లాడండి.
దాత ఇచ్చేటువంటి దాన్ని సద్వినియోగం చేసుకొని వాళ్ళ అభివృద్ధిలోకి వస్తే నేను పెట్టిన పెట్టుబడి ఆడ ఫలించిందే ఉంటుంది. మేము చిన్నప్పుడు కొన్ని కష్టాలు పడి చదువుకున్నాము. ఆ చదివినటువంటి దానివల్ల మేము ఈ స్థాయికి వచ్చినాము. మనము అటువంటిది వేరే వాళ్ళు కొన్ని కష్టాల్లో ఉన్నా లేకపోయినా మనం సహాయం చేస్తాము. మనల్ని ఆదర్శంగా తీసుకొని వాళ్ళు డెవలప్ అయ్యి వాళ్ళు కూడా మళ్ళీ 10 మందికి పంచండి. సంపద అనేటువంటిది సృష్టించల్లా, వాళ్ళకి అవసరమైనది ఉంచుకొని మళ్ళీ కొద్దిమందికి పంచల్లా. అది అప్పుడే 10 మందికి తెలుస్తుంది. దాంతో కొద్దిమంది లాభపడతారు. లక్షల కోట్లు ఉండేటువంటి వాళ్ళు ఒక పైసా పోగొట్టుకునేదానికి ఇష్టపడతారు. కానీ వాళ్ళు గొప్ప వాళ్ళు కాదు. తనకుండే దాంట్లో కొద్ది భాగమైన సహాయం చేతాము అనేటువంటి ఉండేటువంటి వాళ్ళే మానవత్వం ఉండేటువంటి వాళ్ళు. అట్లా వీళ్ళు కూడా మనకేం రాటనంటే వాళ్ళకు ఉండేటువంటి వాళ్ళకే ఏమి ఎక్కువైపోయి కాదు, మనం 10 మంది సహాయం చేతామనేటువంటి దాతృత్వం మనసుంది. ఆ మనసుంది కాబట్టి వాళ్ళకి ఆ భగవంతుడు ఇంకా కొంచెం సహాయం చేయాలి. వాళ్ళు చేసేటువంటి ప్రతి పనిలోనూ లాభం రావాలి, భగవంతుడు వాళ్ళకి సహాయం చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. వాళ్ళకి ధన్యవాదాలు చెప్పుకుంటా ఉన్నాను.
ఎగ్జామ్ ఫీ మన మార్చిలో ఎగ్జామ్ రాస్తాం కదా, ఆ ఎగ్జామ్ ఫీని ₹125 చొప్పున ఒక్కొక్కరికి 36 మందికి మూడే చోక్లా నాయక్, డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్, పలమనేరు. సో సారు మీ అందరికీ ఫీజు కడుతున్నారు. సో మన అందరి తరఫున సార్కి ప్రత్యేక ధన్యవాదాలు.
ఆల్రెడీ మన స్కూల్తో పాటు ఇంకా రెండు స్కూల్కి కూడా ఈ ఫీ కట్టడం జరిగింది. అందులో ఈడిగపల్లి, సో భానుప్రసాద్ గారు, ఆయన సాఫ్ట్వేర్ ఇంజనీర్ బెంగళూరులో, సో ఆయన ఫీ కట్టారు. అలాగే చంద్రమాకులపల్లి, సో జగదీష్, డాక్టర్ జగదీష్ గారు అక్కడ 21 మందికి ఫీ కట్టారు. సో అదే సందర్భంగా ఈరోజు మన డిఈ సారు మీకు ఫీ కట్టారు. సో బాగా చదువుకోండి. ఇంకా ఏమైనా అవసరం ఉంటే మేము ఖచ్చితంగా సహాయం అందిస్తుంటాము. సో మనకి ఈ ఫీ కడుతున్నందుకు మన సార్ చోక్లా నాయక్ సార్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. మీరు అందరూ రైతుల బిడ్డలేనా? షూరా? సో మీ నాన్న వాళ్ళు కష్టపడి మీకు స్కూల్కి పంపిస్తున్నారు. మీరు వాళ్ళ కష్టాన్ని గుర్తించి మీరు కూడా కష్టపడాలి. సార్ వాళ్ళు చెప్పిన దానికి కాన్సన్ట్రేషన్ పెట్టి పొద్దున్నే లేచి బుద్ధిగా చదువుకోండి. 10th class కొద్దిగా మంచి మార్కులు తెచ్చుకోండి. ఈరోజు 36 మంది మీకు చూసి 36 మంది 100% బాగా మంచి మార్కులు తెచ్చుకుంటే, ఇప్పుడు 36 మంది నెక్స్ట్ మీకు అబ్బా ఆ స్కూల్లో బాగా మంచి రిజల్ట్ వచ్చిందంటే 100 మంది చేరుతారు. ఎవరి వల్ల? మీ వల్ల, మీ టీచర్ల వల్ల. సో మీరు స్కూల్కి మంచి పేరు తెస్తున్నా మీరే తీసుకురావాలా. మీ వల్ల మీ టీచర్లు కూడా చాలా హ్యాపీనెస్ ఫీల్ అవుతారు. బయట కన్నా మన గవర్నమెంట్ స్కూల్లో కూడా ఇప్పుడు బాగా అవేర్నెస్ వచ్చింది. మంచి ఉపాధ్యాయులు ఉన్నారు, అందరూ ఎక్స్పీరియన్స్ టీచర్లు ఉన్నారు. సో మీరు బాగా చదవండి. మీ తల్లిదండ్రుల పేర్లు వమ్ము చేయకుండా కష్టపడి చదవండి. మేము ఫీజు కడుతున్నామని కాదు, మీరు నలుగురికి ఫీజు కట్టేటట్టుగా ఉండాలని అంటాను. అర్థమైందా? సో కష్టపడి చదవండి, మంచి ప్రయోజనం కావండి. మంచి మంచి పొజిషన్లో పోవాలంటే మీరు ఇక్కడి నుంచే స్టార్ట్ చేయండి. ఓకేనా? నమస్కారం. Thank you.